Welcome to BHARATHA VANITHA TV. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ ENT specialist, senior వైద్య నిపుణులు డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి గారు మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు. ఈరోజు టాన్సిల్స్ సమస్యలతో ఇబ్బంది పడుతూ, టాన్సిల్స్ వల్ల అనేక రకాల బాధలు, ఇబ్బందులు పడుతున్న రోగులకు సలహాలు, సూచనలు, చికిత్సా విధానం ఇలాంటి విషయాల మీద మనతో చర్చించడానికి మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం సార్.
అండి, వనితా టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు.
ఈ టాన్సిల్స్ ఎందుకు వస్తాయి, ఎక్కడ వస్తాయి?
ముందుగా మనం ఈ టాన్సిల్స్ అనేది ఒక లింఫాయిడ్ టిష్యూ, అంటే రోగ నిరోధక శక్తికి ఉపయోగపడే టిష్యూ అనమాట. సో టాన్సిల్స్ లాంటి టిష్యూ మన నోట్లో కానీ ముక్కులో కానీ, అంటే గాలి కానీ తాగే కానీ పోయే దారిలో ఒక రింగ్ లాగా పైన సుపీరియర్గా ఎడినాయిడ్స్ అని ఉంటాయి ముక్కు వెనక భాగంలో. అలానే గొంతు రెండు పక్కల లోపల పక్క టాన్సిల్స్ అని ఉంటాయి. అలానే నాలుక పైన లోపల భాగంలో లింగువల్ టాన్సిల్స్ అని ఉంటాయి. అంటే మొత్తం చుట్టూ కూడా వాల్డేస్ రింగ్ అని చెప్పేసి 6 రకాల టిష్యూ గొంతు లోపల ఉంటుంది. దీని పని మెయిన్గా ఏంటంటే పిల్లలు పుట్టిన వెంటనే ఒక రోగనిరోధక శక్తి కోసం నోట్లోంచి తాగే నీళ్ళు కానీ, లేకపోతే ముక్కులోంచి గాలి పీల్చే గాలి కానీ, దుమ్ము కానీ ఏదైనా పోయినప్పుడు దాంట్లో ఉన్న రోగకారక జీవుల్ని గుర్తించి శరీరానికి సిగ్నల్స్ ఇచ్చి రక్షణ వ్యవస్థను మేలుకొలిపి శరీరంలో రక్షణ వ్యవస్థకు తగిన కావాల్సిన రక్త కణాల్లో మార్పులు కానీ, లేకపోతే ఇమ్యూన్ యాంటీబాడీస్ లాంటివి కానీ ఫామ్ అవుతానికి ఉపయోగపడతాయి. అందుకని టాన్సిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకు వస్తాయి సార్ అసలు?
పిల్లల్లో ఎందుకు వస్తాయని కాదు, అందరికీ ఉంటాయి. కాకపోతే తరచుగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చినప్పుడు ఈ ఎడినాయిడ్స్ అనే టిష్యూ కానీ గొంతులో టాన్సిల్స్ కాయలనే టిష్యూస్ కానీ ఉబ్బుతాయి, హైపర్ట్రోఫీ ఉబ్బి దాంట్లో నుంచి యాంటీబాడీస్, రోగనిరోధక యాంటీబాడీస్ని తయారు చేసి శరీరానికి సిగ్నల్స్ ఇవ్వటం వల్ల ఈ ఇన్ఫెక్షన్ కోసం వాటి పని బాగా చేయడం కోసం ఉబ్బుతాయి. అవి ఉబ్బటం వల్ల మా శరీరానికి మంచి జరిగిన వాటి గాలిపోయే దారికి అడ్డం పట్టడం కానీ, అవి చీము బట్టి నొప్పి చేయటం కానీ, అన్నం మింగుతుంటే అన్నం ఏదైనా సరే మింగుతుంటే గొంతులో నొప్పిగా ఉండటం కానీ, ఈ కారణాల వల్ల అవి వాయించినప్పుడు వాటిని టాన్సిల్స్ అంటాం. అంటే ఇన్ఫెక్షన్ వచ్చింది టాన్సిలైటిస్ అంటాం.
సార్, ఈ టాన్సిల్స్ చిన్న వయసు పిల్లల్లో ఎక్కువ వస్తాయి ఎందుకని, పెద్దోళ్ళలో కూడా వస్తాయి?
కామన్గా చిన్న వయసు పిల్లల్లో వస్తాయి. ముఖ్యంగా పిల్లలు ఒక 2 సంవత్సరాల లోపు తల్లిదండ్రులు తల్లితోనే ఉంటారు ఇంట్లో. అప్పుడు వరకే వాళ్ళకి తొందరగా రావు. వన్స్ వాకింగ్ స్టేజ్, టోడ్లర్స్ నడిచి బయటికి వెళ్ళటం, especially nursery school going age అప్పుడే పిల్లలు బయటికి రావటం, చుట్టుపక్కల పిల్లలతో కలవటం, స్కూల్ గోయింగ్ ఏజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు రకరకాల పిల్లలతో కలవటం, అక్కడ ఏదో తాగటం. సో బ్యాక్టీరియాకి సూక్ష్మజీవులకు కానీ బ్యాక్టీరియా కానీ లేకపోతే ఏదైనా మన శరీరానికి పడని ప్రోటీన్స్ తిండిలో ఉండొచ్చు, లేకపోతే వాటర్లో ఉండొచ్చు, లేకపోతే పీల్చే గాలిలో ఉండొచ్చు, పోలెన్స్ లాంటివి ఇవి శరీరం లోపలికి వెళ్తాయి. సో ఆ ఏజ్ గ్రూప్లో అంటే అరౌండ్ 3 to 6 years ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా వస్తాయి, ఎక్కువగా వాస్తాయి. వాచినప్పుడు బ్యాక్టీరియా వల్ల కానీ వాటి వల్ల ఇన్ఫెక్షన్ వల్ల గొంతు వాపులు ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ కూడా గొంతు కింద కూడా వాపులు వస్తుంటాయి. అందుకని పిల్లలు ఎక్కువగా వస్తాయి ఆ ఏజ్ గ్రూప్లో. ఆ వయసు తర్వాత బాడీలో ఉండే ఇతర రక్షణ వ్యవస్థలు ఉంటాయి. అంటే ఇప్పుడు లింఫ్ నోడ్స్ ఉంటాయి, లింఫ్ నోడ్స్ బాడీ అంతా ఉంటాయి. అలానే బోన్ మ్యారో ఉంటుంది, బోన్ లోపల మజ్జ అది కూడా ఉపయోగపడుద్ది. స్ప్లీన్ అని ఉంటుంది, లివర్ అని ఉంటుంది, ఇవన్నీ కూడా రక్షణ వ్యవస్థలే. సో ఇవన్నీ బాగా పనిచేస్తాయి. సో ఒక వయసు తర్వాత ఆల్రెడీ బాడీలో మన రోగకారక జీవుల్ని, రోగకారక ప్రోటీన్స్ని గుర్తించి యాంటీబయాటిక్స్ చాలా ప్రిపేర్ అయి ఉంటాయి. కాబట్టి ఇంక టాన్సిల్స్ రోజుల తర్వాత తగ్గిపోయిద్ది. సో ఈ టాన్సిల్స్ అనేవి యూజువల్గా కామన్గా 7 సంవత్సరాల తర్వాత సైజు తగ్గిపోతూ ఉంటాయి. సో 12-13 ఏళ్ళ సైజు తగ్గిపోతాయి. తగ్గకుండా ఉండిపోయినాయి అంటే ఇంకా అవి తగ్గవు, వాటిని తీసేయాల్సి వస్తుంది.
సార్, అవి తీసేయకపోవటం వల్ల నష్టం ఎంతవరకు ఉంటుంది, ఏంటి అసలు?
టాన్సిల్స్ వల్ల నష్టాలంటే చాలా రకాలు ఉన్నాయి. ఈ టాన్సిల్స్ అలానే ఎడినాయిడ్స్ అండ్ టిష్యూ ఈ గొంతు లోపల ఉండటం వల్ల వాటికి తరచుగా ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల తరచుగా ఫైబ్రోసిస్ అంటే గట్టిపడిపోతాయి, వాటిలో ఉండే రక్తనాళాలు కుచించుకుపోతాయి, ఫైబ్రోసిస్ వచ్చింది. సో ఒకసారి యాంటీబయాటిక్ వాడతాం, 4 సార్లు వాడతాం, 10 సార్లు వాడతాం, తర్వాత ఆ ఫైబ్రోసిస్ అంటే రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల మనం వాడే యాంటీబయాటిక్స్ టాన్సిల్స్ లోపలికి వెళ్ళి పనిచేయవు. పనిచేయకపోవడంతో ఈ టాన్సిల్స్ లోపల ఉండే బ్యాక్టీరియాకి అవి ఒక రిజర్వాయర్ లాగా ఉంటాయి. అంటే బ్యాక్టీరియా ఈ సూక్ష్మజీవులు లాంటివి దాంట్లో దాక్కుంటాయి అన్నమాట. యాంటీబయాటిక్ వాడినప్పుడు కాస్త తగ్గుతాయి, యాంటీబయాటిక్ ఎఫెక్ట్ పోగానే మళ్ళీ ఆ బ్యాక్టీరియా బయటికి స్ప్రెడ్ అవ్వడం వల్ల మళ్ళీ వస్తుంటాయి. సో ఇలా తరచుగా టాన్సిల్ ఇన్ఫెక్షన్ రావడం చాలా నష్టాలను క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ చీముతో కూడిన ఉమ్ము, అది టాన్సిల్స్ కానీ ఎడినాయిడ్స్ నుంచి కానీ మనం మింగతూ ఉండటం వల్ల ఆ చీము బ్యాక్టీరియా పొట్టలోకి వెళ్ళటం వల్ల కూడా పొట్టలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చి కడుపులో నొప్పి వస్తుంటుంది. సో ముఖ్యంగా ఈ హాస్పిటల్లో పనిచేసే నర్సెస్కి ఎక్కువ వస్తుంది కడుపులో నొప్పి కూడా వస్తుంది. కడుపులో నొప్పి ఏంట్రా అనుకుంటే టాన్సిల్స్ వల్ల కడుపులో నొప్పి కూడా రావచ్చు. అలానే టాన్సిల్స్లో ఎక్కువ బ్యాక్టీరియా చేరటం వల్ల ఆ బ్యాక్టీరియాలో ఉండే కొన్ని యాంటీజెన్స్కి కిడ్నీ నెఫ్రోటిక్ సిండ్రోమ్ అని చెప్పేసి కిడ్నీ పాడైపోవచ్చు. సో అదే బ్యాక్టీరియా యాంటీజెన్స్ వల్ల, స్టెప్టోకోకస్ యాంటీజెన్స్ అని ఉంటే బ్యాక్టీరియా యాంటీజెన్స్ వల్ల కూడా హార్ట్ ఎఫెక్ట్ అవ్వచ్చు. రుమాటిక్ ఫీవర్ అని చెప్పి హార్ట్కి కూడా రావచ్చు. రుమాటిక్ ఫీవర్లో హార్ట్ అబ్నార్మాలిటీ రావచ్చు, తరచుగా జ్వరాలు రావచ్చు, తరచుగా జాయింట్ పెయిన్స్, ఈ మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు తరచుగా వస్తుంటాయి రుమాటిక్ ఫీవర్లో. సో ఈ అలానే గురక రావడం వల్ల కూడా, అంటే టాన్సిల్స్ గాలిపోయే దారికి అడ్డం పడటం వల్ల పిల్లలకు గురక వస్తుంటుంది, నోటితో గాలి పీలుస్తుంటారు. టాన్సిల్స్తో పాటు ఎడినాయిడ్స్ ఉంటాయి, ఎడినాయిడ్స్ కూడా వాయటం వల్ల కూడా పిల్లలకు గురక వస్తుంది. ఈ గురక వల్ల కూడా లంగ్స్లోకి బ్యాక్టీరియా పోవడం కానీ, ఈ గురకలో నిద్రపోయేటప్పుడు నోట్లో నుంచి ఉమ్ము లేదని లంగ్స్లో చేరడం కానీ, న్యూమోనియా లాంటివి వస్తాయి. సో లంగ్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, హార్ట్ రుమాటిక్ ఫీవర్ రావచ్చు, కిడ్నీ నెఫ్రోటిక్ సిండ్రోమ్ రావచ్చు. సో ఇన్ని నష్టాలు ఈ టాన్సిల్స్ వల్ల ఉంటాయి కాబట్టి అవి తీసేయటం అవసరం అన్నమాట.
సార్, ఇప్పుడు మన బాడీలో నుంచి ఒక పార్ట్లో నుంచి అవి తీసేయటం వల్ల అక్కడ ఏదైనా సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది, అంటే ఆ గ్యాప్ పెరిగే అవకాశం ఉంటుంది కదా అక్కడ ఆ టాన్సిల్స్ రిమూవ్ చేయటం వల్ల.
టాన్సిల్స్ రిమూవ్ చేయటం వల్ల ఏమీ ఎఫెక్ట్ ఏమి రాదు. టాన్సిల్స్ ఎఫెక్ట్ కొంతమందికి ఏంటంటే అపోహ ఏంటంటే టాన్సిల్ తీసేయాలి, ఇందు అవి రక్షణ వ్యవస్థలో భాగం కదా, తీసేస్తే ఎలా అని అపోహ ఉంది. సపోజ్ ఇప్పుడు మన అపార్ట్మెంట్స్కి ఒక వాచ్మెన్ పెడతాం, ఆ వాచ్మెన్ టాన్సిల్స్ లాగా పనిచేస్తాడు. ఆ వాచ్మెన్ బాగా పనిచేసినంత కాలం, డ్యూటీ చేసినంత కాలం మనకి చాలా లాభమే ఉంటుంది, నష్టం ఉండదు. అదే వాచ్మెన్ దొంగలతో కుమ్మక్కయ్యో వాడే దొంగగా మారి దొంగతనం చేస్తుంటే అంటే టాన్సిల్సే బ్యాక్టీరియాకి ఒక సోర్స్ లాగా రిజర్వాయర్లా తయారయ్యి అక్కడి నుంచి బ్యాక్టీరియా మనకి వస్తుంటే వాటిని తీసేయాలి. ఇంకా అంటే ఇప్పుడు వాచ్మెన్ దొంగ అయిన వాచ్మెన్ ఎలా తీసేస్తామో మనకు నష్టపరిచే టాన్సిల్ తీసేయాలి, తీసే నష్టం ఎక్కువ జరిగిద్ది. రెండోది, ఒక వయసు తర్వాత బాడీలో ఉండే ఇతర రక్షణ వ్యవస్థలు, ఈ లింఫాయిడ్ టిష్యూ లాంటి ఒక్క ఈ మెడలోనే 300 లింఫ్ నోడ్స్ ఉంటాయి. ఆ శరీరంలో కొన్ని వేల లింఫ్ నోడ్స్ ఉంటాయి. ఈ లింఫ్ నోడ్స్ అన్నీ పనిచేస్తాయి వయసు పెరిగే కొంది. సో ఈ 2-3 టాన్సిల్స్ తీసేయడం వల్ల ఎలాంటి నష్టం లేదు. వాటి ఎఫెక్ట్ మెయిన్గా స్కూల్ గోయింగ్ ఏజ్ పిల్లల్లోనే ఉంటుంది. సో ఆ ఏజ్ తర్వాత అయ్యే కరిగిపోతాయి. కరిగిపోకుండా ఉన్నాయంటే ఇంకా అవి అవసరం లేని అనమాట, తీసేస్తే మంచిది. దానివల్ల ఎలాంటి నష్టం ఉండదు.
సార్, ఈ చిన్నపిల్లల్లో వస్తుంది ఎక్కువగా అన్నారు. ఇది ఒకవేళ ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిలాగా ఏమన్నా వస్తుందా, లేకపోతే అలా ఏం ఉండదంటారా?
అంటువ్యాధి అంటే టాన్సిల్సైటిస్ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా వల్ల పిల్లలకి, అదే ఇప్పుడు స్కూల్ గోయింగ్ పిల్లలు ఎక్కువ వస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఒక పిల్లవాడి నుంచి ఇంకో పిల్లవాడికి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఈ జలుబు దగ్గులు కానీ ఇన్ఫెక్ట్ అవుతాయి. ఈ జలుబు దగ్గులు వైరస్ రైనైటిస్ కానీ వైరల్ ఫీవర్లో కానీ ఇన్ఫెక్ట్ అయినప్పుడు పిల్లల నుంచి పిల్లలకి స్ప్రెడ్ అవుతాయి. రెండోది, టాన్సిల్స్ వల్ల కూడా ఈ చెవు ఇన్ఫెక్షన్ కూడా వస్తుంటుంది కామన్గా, ASYM అని చెప్పేసి చెవులో చీము పడుతుంటుంది. సో అందువల్ల కూడా చెవు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే దీన్ని తీసేయాలి.
ఓకే.
బట్ టాన్సిల్స్ తీసే వల్ల నష్టమేమి ఉండదు,
ఒకరికైతే
అందుకునే అవకాశం ఉంటుంది.
ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుంది. ఇప్పుడు ఈ మందులతో కరిగిపోయే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
మందులతో కరిగిపోయే చాలా ఎక్కువ ఉంటుందండి.
ఓకే.
వాడితే ఆ బ్యాక్టీరియా చనిపోయి టాన్సిల్ సైజ్ తగ్గిపోతాయి, కరిగిపోతాయి. సో సంవత్సరానికి 3-4 సార్లు టాన్సిల్స్కి మందులు వాడుకోవచ్చు. అలా ప్రతి సంవత్సరం వస్తున్నాయి అనుకోండి, అప్పుడు మందుల వల్ల కూడా నష్టాలు చాలా ఉంటాయి. సో సంవత్సరానికి 4-5 సార్లు కన్నా ఎక్కువగా వస్తూ వరుసగా 3-4 సంవత్సరాలుగా వస్తుంటే అప్పుడు వాటిని తీసేయటం అవసరం. మందుల వల్ల నష్టం కన్నా కూడా తీసేసినందువల్ల నష్టం తక్కువ. అందుకని సంవత్సరానికి 3-4 సార్లుగా కన్నా ఎక్కువ సార్లు వస్తూ వరుసగా 2-3 సంవత్సరాలుగా వస్తుంటే అదొక strong indication for remove the tonsil.
సరే, ఇప్పుడు ఈ టాన్సిల్స్ ఆపరేషన్ ఎవరికి అవసరం అవుతుంది ఎక్కువగా?
అంటే టాన్సిల్స్ వల్ల కాంప్లికేషన్స్ వచ్చే వాళ్ళకి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, 4-5 సార్లు సంవత్సరంలో వస్తూ వచ్చే వాళ్ళకి, లేదు ఎక్కువగా గురక వచ్చే వాళ్ళకి, లేదు గొంతు నొప్పి తరచుగా గొంతు నొప్పితో బాధపడే వాళ్ళకి, టాన్సిల్స్ వల్ల ఫీవర్ వచ్చే వాళ్ళకి, రిపీటెడ్ ఫీవర్స్ తరచుగా రావటం, తరచుగా చెవు నొప్పి వచ్చే వాళ్ళకి, ఎక్కువగా నోటితో గాలి పీల్చుతూ పడుకునే పిల్లలకి, హార్ట్ సమస్య వచ్చిన వాళ్ళకి, అంటే రుమాటిక్ ఫీవర్ అని చెప్పేసి టాన్సిల్స్లో ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది, రుమాటిక్ ఫీవర్ వచ్చిన వాళ్ళకి, తరచుగా లంగ్ ఇన్ఫెక్షన్ వస్తున్న వాళ్ళకి, ఈవెన్ ఎడినాయిడ్స్ టాన్సిల్స్ పెరగటం వల్ల సైనసైటిస్ కూడా వస్తుంది, వాళ్ళకి తీసేయాలి. ఇవన్నీ ఎన్ని ఇండికేషన్సే మనకి తీసేయాలి.
సార్, ఇప్పుడు ఈ ఆపరేషన్ చేయాలంటే ఎంత సమయం పడుతుంది? చేసిన తర్వాత పేషెంట్కి ఎన్ని రోజుల్లో ఒక ఫ్రీ అంటే ఫ్రీ అయిపోతారు ఆ సమస్య నుంచి?
టాన్సిల్స్ ఆపరేషన్ సమయం అంటే ఒక హాఫ్ అన్ అవర్ పట్టచ్చు, 30 నిమిషాల నుంచి ఒక గంటలోపు తీసేయచ్చు. రికవర్ అవుతానికి 5-6 రోజులు రికవర్ అయిపోతారు. సో నా 2-3 రోజులైనా స్కూల్కి పోవచ్చు, 5-6 రోజులు తగ్గిపోయిద్ది.
ఈ ఆపరేషన్ తర్వాత ఆహారం తీసుకోవటం ఎలా సార్? అది మామూలుగా బాగా పెయిన్స్ అలా ఉంటాయంట కదా?
పెయిన్స్ ఉంటాయి. టాన్సిల్స్ అనేది కరెక్ట్గా మనకు గుటక వేసే భాగంలో గొంతులో ఉంటాయి కాబట్టి అక్కడ ఆపరేషన్ చేస్తే మనం మింగేటప్పుడు ఏది మింగినా నీళ్ళు కానీ ఉమ్ము కానీ మింగేటప్పుడు ఖచ్చితంగా నొప్పి ఉంటుంది. ఆ నొప్పికి కొన్ని మందులు వాడుకోవచ్చు. రెండోది తరచుగా సాఫ్ట్ లిక్విడ్ డైట్ తీసుకోవాలి. తరచుగా మనం గుటకేసేటప్పుడు ఈ మూవ్ అవుతుంటాయి. ఇట్లా గుటకేసేటప్పుడు ఈ మజిల్స్ మూవ్ అవుతుంటాయి. ఈ మజిల్స్ కదులుతూ ఉండేటప్పుడు తొందరగా మానుతుంది. అక్కడ పేరుకునే ఇది చీము లాంటిది కానీ అవన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి టాన్సిలర్ ఫోసా. సో ఆపరేషన్ చేసిన తర్వాత తరచుగా ఏదో ఒకటి తింటూ తాగుతూ ఉండాలి. అలానే చిన్న బబుల్ గమ్ లాంటిది కూడా ఎక్కువసేపు నవిలి ఉమ్ము మింగుతామన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరగా మానుతుంది. ఎక్కువ మంది అంటే ఎస్పెషల్లీ పెద్దవాళ్ళే మనం చెప్పింది వినకుండా మాకొద్దు మాకొద్దు అని నొప్పి అమ్మ నొప్పి అని చెప్పేసి వాళ్ళు ఏం తినరు. వాళ్ళకి ఎక్కువ చీము పట్టిద్ది, ఎక్కువ ఎక్కువ టైం పట్టిద్ది మానటానికి. పిల్లలు యూజువల్గా అమ్మ వాళ్ళకి ఇష్టమైన పెట్టినప్పుడు ఆటల్లో పడిపోయి ఈ నొప్పి పట్టించుకోకుండా ఏదో ఒకటి తింటా తాగుతూ ఉంటారు. పిల్లలు త్వరగా మానుతుంది. పెద్దవాళ్ళలోనే కొంచెం నొప్పి వల్ల ఇబ్బంది పెడతారు.
సార్, ఇప్పుడు ఈ టాన్సిల్స్ సమస్య ఎక్కువగా పెద్దవాళ్ళలో కూడా ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా? మామూలుగా పిల్లల వయసులోనే ఉంటుందా?
పెద్దవాళ్ళలో కూడా వస్తుంది. పెద్దవాళ్ళు పిల్లలు ఎక్కువ కామన్గా పిల్లల్లో వస్తుంది. కానీ పెద్దవాళ్ళల్లో కూడా తరచుగా ఇన్ఫెక్షన్స్ గురయ్యే వాళ్ళు, ప్రయాణాలు చేసేవాళ్ళు, షుగర్ జబ్బు ఉన్నవాళ్ళు, లేకపోతే చిన్నప్పటి నుంచి అలానే ఉంటే అశ్రద్ధ చేసిన వాళ్ళకి, పెద్దవాళ్ళు కూడా చాలామందికి వస్తుంది. వాళ్ళకి కూడా రిపీటెడ్గా వస్తే తీసేయాల్సిందే. వాళ్ళకి కూడా గురకొచ్చి అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా సిండ్రోమ్ అని చెప్పేసి ఈ టాన్సిల్స్ బాగా పెద్దవిగా ఉండటం వల్ల వాళ్ళు రాత్రిపూట గురక పెడుతుంటారు పెద్దవాళ్ళు కూడా చాలామంది. వాళ్ళకు కూడా టాన్సిల్ తీసేయాల్సిందే, లేకపోతే గాలిపోయే దారి పెద్దది అవ్వదు.
అసలు ముందుగా ఈ లక్షణాలను ఎలా గుర్తించవచ్చు? ఈ టాన్సిల్స్ మనకు ఏర్పడ్డాయి మనకి అనేది ఒక మనిషిలో ఎలా గుర్తించుకోవటం అసలు లక్షణాలను?
లక్షణాలంటే మొదటగా గొంతు నొప్పి వస్తుంటుంది, ఫీవర్ వస్తుంది, తర్వాత అన్నం మింగుతుంటే బాగా నొప్పిగా ఉంటుంది, రాత్రిపూట గురక వస్తుంటుంది.
ఎక్కువ చీము పట్టినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది, వాళ్ళు ఏం తాగలేరు. ఈ గొంతు కింద కూడా బిళ్ళలు కడుతుంటాయి ఇక్కడ. ఆ బిళ్ళలు కట్టడం వల్ల కూడా మనం ఇవన్నీ లక్షణాలతో గుర్తించవచ్చు.
ఇప్పుడు ఈ టాన్సిల్స్ సమస్యతో బాధపడే వారికి ఒక ENT వైద్య నిపుణులుగా మీరు ఏం సలహా ఇస్తారు?
ఈ చిన్నపిల్లలకి గొంతు నొప్పి, గురక, తరచుగా చెవు నొప్పి, కడుపుల నొప్పి కానీ, లేదు హార్ట్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం కానీ, ఈ తరచుగా కీళ్ళ నొప్పులు రావడం కానీ, ఇలాంటివి వస్తున్నాయంటే టాన్సిల్స్ వెరిఫై చేయాల్సిందే. నోటితో గాలి పీల్చుకోవటం, అలానే పిల్లలు మాట్లాడుతుంటే కొంచెం బ్యాడ్ స్మెల్ రావటం, ఈ గొంతు కింద కాయలు రావటం, ఇలాంటివి గమనించినప్పుడు టాన్సిల్స్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. అలానే నోరు తెరిచి చూస్తే ఆ టాన్సిల్స్ బాగా వాచిపోయి అవి గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని ఉంటాయి. చివరికి కిస్సింగ్ టాన్సిల్స్ అని రెండు టాన్సిల్స్ మధ్యలో ఇటు అతుక్కుంటాయి వచ్చి, అంత పెద్దవి వస్తాయి. సో అలా చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది టాన్సిల్స్ చాలా పెద్దవి అయిపోయినాయి, చీము కనపడుతుంటుంది, చీము పట్టినాయి. సో అలా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మందులు వాడి ఆ వాపు నొప్పి కొంత తగ్గిన తర్వాతే ఆపరేషన్ చేయాలి.
సరే, ఇప్పుడు ఈ ఆపరేషన్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా?
మళ్ళీ రావు. టాన్సిల్స్ సరిగ్గా తీసేస్తే మళ్ళీ రావు. ఎవరన్నా సరైన డాక్టరు, దాని సరైన నిపుణుడు కాకుండా ఆపరేషన్ అప్పుడు బ్లీడింగ్ అవుతుంది. ఆ బ్లీడింగ్లో కంగారు పడిపోయి సగం తీసి సగం వదిలేస్తే ఆ మిగిలిపోయిన టాన్సిల్స్ వాయచ్చు. బట్ సరైన డాక్టర్ తీస్తే మళ్ళీ వచ్చేది ఏమి ఉండదు.
మన కొండవీడు ENT హాస్పిటల్లో ఈ టాన్సిల్స్కి సంబంధించి ఎలాంటి వైద్య చికిత్స అందుబాటులో ఉంది?
మన హాస్పిటల్లో అంటే క్లాసికల్ మెథడ్ ఎప్పటి నుంచో అందరూ చేసే మెథడ్లో ఆపరేషన్ టాన్సిల్ తీసేస్తాం. అలానే ఎడినాయిడ్స్ అని కూడా ఉంటాయి ముక్కు వెనక భాగంలో. ఎడినాయిడ్స్కి కూడా ఇదే ఇలాంటి సమస్యలే వస్తాయి. ముక్కు బిగేయటం, లేకపోతే పళ్ళు కొద్దిగా ముందుకు రావటం. ఎడినాయిడ్స్ ఉన్న పిల్లలు నోటితో గాలి పీలుస్తారు, వాళ్ళకి పళ్ళు ఎత్తు పళ్ళు వస్తాయి. ముక్కు కూడా సన్నగా, ముక్కుతో గాలి పీల్చుకోరు వాళ్ళు, దాంతో ముక్కు కూడా పించి నోసని సన్నగా అయిపోతుంటుంది వాడికి. సో ఎత్తు పళ్ళు వచ్చే అవకాశం ఉంది, ముక్కు సన్నగా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు నోరు తెచ్చుకో ఉంటారు ఆ పిల్లలు. సో ఇలాంటి పిల్లలకి ఎడినాయిడ్స్ టాన్సిల్ రెండు కలిపే తీస్తాం. సో క్లాసికల్గా తీసే మెథడ్ అంటే డిసెక్షన్ స్నేర్ మెథడ్ అని చెప్పేసి ఎప్పటి నుంచో వాడే మెథడు. అలానే ఎడినాయిడ్స్కి బ్లైండ్గా ఎడినాయిడ్ క్యూరెట్ అని ఉంటుంది. ఆ క్యూరెట్తో మనకి యాక్చువల్గా టాన్సిల్స్ కనపడవు. సో ఇది టాన్సిల్స్ కాదు, ఎడినాయిడ్స్ కనపడవు. సో ఎడినాయిడ్స్ని మనం బ్లైండ్గా తీసేస్తాం, అది పాత పద్ధతి. ఇప్పుడు గత డికేడ్ నుంచి, ఒక దశాబ్ద కాలం పైనుంచి కూడా మన హాస్పిటల్లో ఎండోస్కోప్తో ఎడినాయిడ్స్ తీయటం, అలానే కోబ్లేషన్ అనే మిషన్ వచ్చిన తర్వాత ఈ టాన్సిల్స్ రిమూవల్, ఎడినాయిడ్స్ రిమూవల్ సులభమైంది. బ్లడ్ దాదాపుగా బ్లడ్ పోదు అసలు. అలానే త్వరగా అయిపోయిద్ది. టాన్సిల్స్ ఎడినాయిడ్స్ మిగిలిపోయే అవకాశం లేదు. ఆపరేషన్ తర్వాత మానడానికి కూడా తక్కువ టైంలో మానిపోద్ది. సో కోబ్లేషన్ అనేది కొత్త మిషన్ మన దగ్గర ఒక డికేడ్ నుంచి వాడుతున్నాం. సో ఎండోస్కోపీకి ఎడినాయిడ్స్ చేస్తాం. దానికి మైక్రో డెబ్రిడర్ అని చెప్పి ఒక మిషన్ ఉంటుంది అనమాట. దానికి ఒక బ్లేడు, అది కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి సక్ చేస్తుంది ఒక రేజర్ బ్లేడ్ లాగా. సో ఆ బ్లేడ్ కూడా మనం వాడుతున్నాం. IPC M5 అని చెప్పి మైక్రో డెబ్రిడర్ మిషన్ వాడుతున్నాం. దాంతో ఎడినాయిడ్ తీసేస్తాం. ఈ కోబ్లేషన్తో బ్లీడింగ్ ఆగుతానికి మనం పేషెంట్కి పోస్ట్ ఆపరేషన్ తర్వాత తక్కువ టైంలో మానటం కానీ తక్కువ నొప్పి ఉండటం కానీ జరిగిద్ది. ఈ రీసెంట్ టెక్నాలజీ మన దగ్గర ఉంది. ఇది కూడా మనం ఒక దశాబ్ద కాలం నుంచి వాడుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ టాన్సిల్స్ ఆపరేషన్ కొరకు వచ్చే రోగులకు శ్రీ కానీ ఇన్సూరెన్స్లు ఏమైనా అవైలబిలిటీ ఉంటాయి ఈ ఆపరేషన్కి?
ఉన్నాయి. ఆరోగ్యశ్రీలో ఎడినాయిడ్స్, టాన్సిల్స్ రెండు ఉచితంగానే చేస్తాం. ఈ ఇన్సూరెన్స్ కూడా ఉంది. వాళ్ళకి ఉన్న ఇన్సూరెన్స్ని బట్టి అది కూడా ఉచితంగానే చేయొచ్చు. రెండు ఉన్నాయి. కాకపోతే ఈ ఆరోగ్యశ్రీ వాళ్ళు ఇచ్చే ప్యాకేజీకి ఈ అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్లు వాడలేం. వాటికి ఆడే బ్లేడ్లు కాస్తే, ఇప్పుడు కోబ్లేషన్తో వాడితే ఆ బ్లేడ్ కాస్తే దాదాపు 15,000 16,000 ఉంటుంది. అలానే డెబ్రిడార్ ఎండోస్కోపీ డెబ్రిడార్ మిషన్ బ్లేడ్ వాడితే అదొక 7,000 ఉంటుంది. అంటే ఈ ఎక్విప్మెంట్ బ్లేడ్స్కి దాదాపు 25,000 రూపాయలు ఖర్చు అవుతాయి. మా ఆరోగ్యశ్రీలో వాళ్ళు ఇచ్చేది 12,000 ఇస్తారు. 12,000కి మత్తు డాక్టర్ గారికి, మెడిసిన్స్కి, ఈ బ్లేడ్స్కి, సో కొత్త టెక్నాలజీ చేయలేం, పాత పద్ధతిలో చేయొచ్చు. అది కూడా బాగానే ఉంటుంది. పల్లె వెలుగు బస్సు, ఎక్స్ప్రెస్ ఏసీ బస్సులో తేడా ఉంది, అలా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో అంటే ఒక సంవత్సరంలోపు ఈ టాన్సిల్స్ కేసులు ఎన్ని వచ్చి ఉండొచ్చు సుమారుగా మీ పరిధిలో వైద్యం కోసం?
అలా అంటే రోజు 2-3 వస్తాయి, అంటే ఒక 1000 కేసులు వచ్చి ఉండొచ్చు సుమారుగా. కానీ వీళ్ళల్లో ఏంటంటే ఆపరేషన్ అవసరమైన వాళ్ళు ఒక 1000 మందిలో 100 మందే ఉంటారు. వాళ్ళు కూడా స్కూలు ఓపెనింగ్ అప్పుడు స్కూలు సెలవులు పెట్టలేక ఆబ్సెంట్లు అవుతాయని చెప్పేసి ఎక్కువ హాలిడేస్లో వస్తారు. Dasara holidays, Sankranti holidays, summer holidays ఈ టైంలో ఎక్కువ వస్తారు. మాకు ఈ టైంలో కొంచెం బిజీగా ఉంటుంది టాన్సిల్స్ ఆపరేషన్ కానీ ఎడినాయిడ్స్ ఆపరేషన్ కానీ. ఒక 1000 మంది పైన చేసి వచ్చి ఉంటారు, ఒక 100 మంది పైన చేసి ఉంటాం ఈ సంవత్సరంలో.
ఈ టాన్సిల్స్ రాకుండా జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవచ్చు?
టాన్సిల్స్ రాకుండా స్పెషల్గా జాగ్రత్తలు అంటే ఎస్పెషల్లీ చిల్డ్ ఐటమ్స్, కూలింగ్ వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ఇన్ఫెక్టెడ్ వాటర్ కానీ, నైట్ టైం మరీ చల్లగా ఏసీలు పెట్టుకొని ఫుల్గా ఫ్యాన్ పెట్టుకొని ఆ కూల్ వాతావరణానికి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ గొంతులో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో గొంతులో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వస్తే టాన్సిల్స్ గొంతు వాపు వచ్చి టాన్సిల్స్ వాస్తాయి. ఆ చల్లటి దూరంగా ఉంచితే చాలు,
కానీ ఈ ఆహారంతో ఎలాంటి ఇబ్బంది ఉండదంటారా?
ఉండదు. ఆహారానికి చల్లగా ఉండే ఐస్ క్రీమ్ లాంటిది ఎక్కువ తింటే వస్తే రావచ్చు, అంతేగా మామూలుగా మన ఇంట్లో తినే ఆహారానికి ఎలాంటి ఇబ్బంది రాదు.
Thank you sir. మన BHARATHA VANITHA TV ద్వారా ఈ టాన్సిల్ సమస్యతో ఇబ్బంది పడుతున్న వారికి చాలా విలువైన సమాచారాన్ని, చికిత్సా విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి స్పష్టంగా వివరించారు. మీకు BHARATHA VANITHA TV తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నమస్కారం.
నాకు అవకాశం ఇచ్చిన వనితా టీవీ వారికి ధన్యవాదాలు.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.